మనకి శత్రువులు పెరుగుతున్నారు అంటే మనం ఏదో సాధిస్తున్నామని అర్థం, మనం ఏదో విజయం సాధించబోతున్నామని అర్థం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి శత్రువులు పెరుగుతున్నారు. చివరికి సొంత ఇంట్లో ఉన్న సొంత చెల్లెలు కూడా ఒక శత్రువుగా మారింది. Pawan కళ్యాణ్, Chandrababu గారు ఒక్కటయ్యారు. అంటే మొత్తం అందరూ ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు. అంటే శత్రువుల సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. శత్రువులంతా ఏకమవుతున్నారు. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి బలం పెరుగుతుందనా, మళ్ళీ ఆయనే అధికారంలోకి వచ్చేస్తారనే భయం వారిలో పెరుగుతుందనా, కారణం ఏదైతేనే ఇప్పుడు అదే సంకేతం అయితే ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఒక్కరిని టార్గెట్ చేయడానికి ఇంతమంది అనేది ఆయన కూడా పదే పదే అదే మాట మాట్లాడుతున్నారు ఏ సభలోనైనా. అది సింపతి గెయిన్ చేసుకోవడానికి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ జరుగుతున్న పరిస్థితిని అయితే ప్రజలకు వివరిస్తున్నారు. తనను ఢీకొట్టడానికి, తానిచ్చే సంక్షేమాన్ని రద్దు చేయడానికి, పేద ప్రజలకు ఆయన చేస్తున్న సాయం అందకుండా చేసే కుట్రల్లో భాగంగానే అందరూ కలుస్తున్నారు, ఏకమవుతున్నారని. ఇది కనుక ప్రజలు నమ్మితే నిజంగా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటే కనుక అతిపెద్ద శక్తిమంతుడు అవుతాడు, అతిపెద్ద బలం అవుతుంది. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి రావడం ఖాయం అనే సంకేతం శత్రువులు పెరగడంతో కనిపిస్తుందా అంటే అవునని అంటున్నారు విశ్లేషకులు.